వెల్కమ్ టు శాతవాహన టీవీ మంచిర్యాల జిల్లా లక్షట్పేట పట్టణంలో మంగళవారం రాత్రి జరిగిన హత్య కేసును ఇరవై నాలుగు గంటల్లోనే పోలీసులు ఛేదించారు ఈ సందర్భంగా మంచిర్యాల ఏసీపీ ప్రకాష్ స్థానిక పోలీస్ స్టేషన్లో గురువారం విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నిందితులను కోర్టులో హాజరుపరిచారు ఇరవై నాలుగు గంటల్లోనే చాకచక్యంగా నిందితులను పట్టుకున్న సిఐ అల్లం నరేందర్ ఎస్ఐ పోచంపల్లి సతీష్ కానిస్టేబుల్ సంతోష్ నాయక్ అంజిబాబు సుధాకర్ కుమారస్వామి రమేష్లను ఏసీపీ అభినందించారు హాజీపూర్ మండల్ వాళ్ళ భర్త దేవయ్య ఎలిఎస్ దేవ ఎలియస్ దేవేందర్ అతను బోడో వ్యాపారం చేసుకొని జీవిస్తూ ఉంటాడు అతన్ని ఎవరో కొట్టి చంపినారు అని తొమ్మిదిన్నర ప్రాంతంలో కొట్టి చంపినారని ఆమెకు సంవత్సరంగా ఆమె వచ్చి దరఖాస్తు ఇస్తే ఆ దరఖాస్తు మీద కేసు రిజిస్టర్ చేయడం జరిగింది కేసు రిజిస్టర్ చేసి ఈ దీంట్లో లక్షపేట సిఏ గారు నరేందర్ తర్వాత ఎస్ఐ సతీష్ వీళ్ళు ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేయడం జరిగింది ఇన్వెస్టిగేషన్ ఇన్వెస్టిగేషన్లో భాగంగా ఈ దేవ దేవయ్య ఎవరైతే ఉన్నారో అతను ఫోటో వ్యాపారం చేసుకుంటారు జీవిస్తారో అతని సభ్యులు అతనికి ఇక్కడ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు లక్షపేట దగ్గర ఆ లక్షపేట దగ్గర ఫ్రెండ్స్ ఉన్నారు వచ్చిపోతూ ఉన్నారు ఆ రోజు కూడా యథావిధిగా ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చిన తర్వాత వీళ్ళ ఫ్రెండ్స్ అయినా కోట సత్యయ్య కోట అంజయ్య కోట సాయిలు వీళ్లకు గతంలో వీళ్ళ తమ్ముడు ఒకతను ప్రభాకర్ కోట సత్తయ్య తమ్ముడు ప్రభాకర్ వాళ్ళ దొనబండల్ని ఉంటారు అతను కూడా ఇదే బోల వ్యాపారము తర్వాత ఇతర వ్యాపారాలు చేసుకుంటూ ఉంటుండే సో వీళ్ళ తమ్ముని భార్య ప్రభాకర్ భార్యకు అమ్మక్కకు ప్లస్ ఈ చనిపోయిన దేవయ్యకు అక్రమ సంబంధం ఏర్పడడం జరిగింది ఆ అక్రమ సంబంధం బయటపడగానే అతను వాళ్ళ కుటుంబంలో కలహాలు ఏర్పడి వాళ్ళ భర్త భార్యతోటి గొడవలు పెట్టుకొని అతను కొన్ని రోజుల క్రితం సూసైడ్ చేసుకోవడం జరిగింది సో ఈ సూసైడ్ చేసుకున్న తర్వాత ఇది అయ్యో మా తమ్ముడు ఇట్లా సూసైడ్ చేసుకున్నాడు అనే ఉద్దేశంతో వీళ్ళ ముగ్గురు ఇద్దరు అన్నలు ఒక తమ్ముడు కలిసి దీనికి అంత కారణము వీళ్ళు దేవయ్య అని చెప్పి అత అది మనసులో పెట్టుకొని ఇతను సాయిని అతనితో ఫ్రెండ్షిప్ చేసి లక్షలపేటలో ఉందని తీసుకొని వచ్చి వాళ్ళు చేసుకుంటూ ఉండి ತರ್ವಾತ ಆಡ ಮಾಟ ಮಾಟ ಕೊ ತಾಗಿನ ತೃಷ್ಟುಕೊಂಡು ವೀಳಿಧರು ಆ ಅನ್ನಲು ಎವರೈತೆ ಉನ್ನಾರೋ ಸತ್ತಯ್ಯ ಅಂಡ್ ಅಂಜಯ್ಯ ಅತನ್ನು ಈ ಅಕ್ರಮ ಸಂಬಂಧಪಟ್ಟುಕೊಂಡು ಆ ತಾಯಿ ಪಿಚ್ಚಿ ತಲೆಮೀದ ಕೊಟ್ಟು ಚಂಪಡ ಜರಿಗಿತ್ತು ಸೊ ದಾನ್ಮೀ ಈ ರೋಜು ಉದಯ ಕೋಟ ಸತ್ತಯ್ಯ ಇಂಟ್ ಉಂಡ సిఐ గారు నరేంద్ర గారికి ఇన్ఫర్మేషన్ రాగా సిఐ గారు ఎస్ఐ గారు అతన్ని అరెస్ట్ చేసి వాళ్ళ ముగ్గురిని అరెస్ట్ చేసి తీసుకొని వచ్చి విచారించగా పంచల ముందర మేమే మర్డర్ చేసాము ఇట్లా అయిందని చెప్పి ఒప్పున్న ఇలాగా రిమాండ్ చేసి కోర్టుకు జరుపుతుంది